విదేశీ పర్యటన ముగించుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వదేశానికి బయలుదేరారు. ముందుగా రష్యాకు వెళ్లిన ప్రధాని నరేంద్ర మోదీ రెండు రోజుల పాటు ఆ దేశంలో పర్యటించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో శిఖరాగ్ర చర్చల్లో పాల్గొన్నారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య విస్తరణ, స్థానిక కరెన్సీలో చెల్లింపులపై ఇరువురు నేతలు ప్రధానంగా చర్చలు జరిపారు. అనంతరం ప్రధాని మోదీ ఆస్ట్రేలియా ఆస్ట్రియాలో పర్యటించారు. ఆస్ట్రియా అధ్యక్షుడు Alexander van der, chancellor Karl నెహమ్మర్తో భేటీ అయిన ప్రధాని ఇరు దేశాల ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు. భారత ప్రధాని మోదీని ఆస్ట్రియాకు స్వాగతించడం ఆనందంగా, గౌరవంగా ఉందని ఆస్ట్రియా అధ్యక్షుడు కొనియాడారు. భారత్ ఆస్ట్రియా మిత్ర దేశాలని, ఇరు దేశాల మధ్య బలమైన చర్చల కోసం ఎదురు చూస్తున్నానంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తన ఆస్ట్రియా పర్యటన చారిత్రాత్మకమన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఈ పర్యటన రెండు దేశాల మధ్య స్నేహానికి కొత్త శక్తినిచ్చిందని తెలిపారు. వియన్నాలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో సంతోషాన్నిచ్చిందని సోషల్ మీడియా ఎక్స్లో పేర్కొన్నారు.